హాయ్ అండి, ఇవాళ అరిసెలు చేయబోతున్నాము, బెల్లం అరిసెలు అనమాట. అందుకని చెప్పేసి నేను దీనికి అరిసెలు బెల్లమే తీసుకున్నాను. నేను వచ్చేసి 2 కిలోల బియ్య పిండి పట్టించుకున్నాను. 2 కిలోల బియ్య పిండికి ఇదైతే 1 కేజీ సరిపోతుంది. కానీ ఈ 1 కేజీకి కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం మనకి కరకరలాడినట్టుగా వస్తాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు ఉంటుంది ఈ పంచదార. 1 కేజీ బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లానికి ఒక 150 గ్రాములు పంచదార తీసుకున్నాను. ఫస్ట్ ఈ బెల్లాన్ని చితక్కొట్టేసుకొని మనం పాకం పట్టేసుకుందాము. పాకం మామూలుగా ఈ చిన్న గిన్నెలో పట్టుకుందామండి. ఈ చిన్న గిన్నెలో పట్టుకొని దీన్ని మనం వడగట్టుకుని అప్పుడు పెద్ద గిన్నెలో వేసుకుందాం. చూసారు కదా, ఇందులో డస్ట్ ఉంటుంది అనమాట ఇట్లాగా. ఇప్పుడు ఈ డస్ట్ అంతా మనం చక్కగా వడగట్టుకుంటే కనుక పోతుంది. అందుకని చెప్పేసి దీన్ని మనం ఫస్ట్ ఒక్కసారి కరగబెట్టేసుకుని బెల్లాన్ని వడగట్టుకుందాము. ఫస్ట్ ఇలాగా బెల్లం ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. పంచదార కూడా వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటే మనకు వడగట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇది చక్కగా కరిగే వరకు మనం ఈ పిండి పట్టించుకున్నాం కదా, ఏదైతే పిండి పట్టించుకున్నామో ఇది తడి పిండి అండి. ఈ తడి ఆరకుండా మనం ఇట్లా మూత పెట్టుకుని పెట్టుకోవాలి. దీన్ని జల్లెడ పట్టేసుకుందాం ఈ లోపు. ఈ బియ్యం నేను రేషన్ బియ్యమే పట్టించుకున్నానండి. రేషన్ బియ్యం అయితే ఖచ్చితంగా ఒక 24 గంటల నుంచి 30 గంటల వరకు నానబెట్టుకోవాలి. లేదు మనం ఇంట్లో వాడుకునే సోనా మసూరి బియ్యం అవి వాటితో చేసుకోవాలి అనుకుంటే గనక అవి ఈజీగా 40 గంటలైనా నానబెట్టాలండి. ఇవైతే మనకి ఇవాళ పొద్దున 9ంటికి నానబెడితే మళ్ళీ రేపు పొద్దున్న 9ంటి వరకు నానబెట్టుకుని మనం పిండి మరలో పిండి పట్టించుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఇట్లా జల్లించుకోవాలండి. ఇందులో గడ్డలు ఇవి ఉన్నాయి చూసారా, ఈ గడ్డలు ఇవన్నీ ఉండకూడదు అనమాట. ఇట్లా జల్లించుకొని మనం మధ్యలో పిండి అనేది ఇట్లా ఒత్తుకుంటూ ఉండాలి. ఇట్లా ఒత్తుకుంటూ ఉండటం వల్ల దానిలో ఉన్న తేమ అలాగే ఉంటుంది. మళ్ళీ తేమ ఆరిపోతే కనుక మనకి అరిసెలు అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావు. మనం ఇట్లా పిండి జల్లించుకుంటూ మధ్య మధ్యలో కొంచెం ఇట్లా ఒక్కసారి ఒత్తుకుంటూ ఉంటే కనుక చాలా బాగుంటుంది. అంతా పక్కన పెట్టేసుకోవాలండి, ఇంక ఇది మనకు పనికిరాదు. ఇప్పుడు దీన్ని ఇట్లాగా చక్కగా గట్టిగా ఒత్తేసుకోవాలి. దీంట్లోకి గాలి వెళ్లకుండా చూసుకోవాలి, అప్పుడే మనకు పిండి అనేది తేమ ఉంటుంది. ఈ బియ్యం నానబెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం 4-5 గంటలకు ఒకసారి కడుగుతూ ఉండాలండి. 24 గంటలు నానబెడతాం కదా, మనం నానబెట్టి అట్లా వదిలేస్తే గనక అదొక రకమైన వాసన వస్తూ ఉంటది అనమాట. ఆ వాసన రాకుండా ఉండాలి అంటే రోజుకు 2-3 సార్లు మనం శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈ బెల్లం కూడా చూడండి, వాటర్ అంతా చక్కగా గడ్డలు లేకుండా కరిగిపోయింది కదా బెల్లం. ఇప్పుడు దీన్ని మనం వడగట్టేసుకుందాం.
మనం ఈ పాకాన్ని వడగట్టేసుకుందామండి. ఇది పాకం అని ఏం కాదు, జస్ట్ బెల్లం కరిగింది అంతే. ఇప్పుడు ఏంటంటే ఇట్లా కరిగిన దాన్ని మనం పాకం అయిన తర్వాత వడగట్టుకోవాలంటే పాకం చిక్కగా ఉంటుంది కాబట్టి రాదన్నమాట. చూడండి ఇందులో ఎంత డస్ట్ ఉందో. ఇప్పుడు ఈ డస్ట్ అంతా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకోవాలి. పాకం అనేది చక్కగా ముదురు పాకం రావాలండి, నేను చూపిస్తాను. దీన్ని బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇది దాదాపు పాకం చక్కగా ముదురు పాకం రెడీ అయిపోతుంది. మనకు రెడీ అయిందో లేదో చూసుకోవాలంటే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని కొంచెం వేసుకోండి. ఇట్లా వేసుకొని మనం చేత్తో ఇట్లా అంటే గనక ఒక ఉండలాగా మన చేతికి రావాలి. ఇది ఇంకొంచెం అవ్వాలండి, సాగుతుంది కదా, ఇట్లా సాగకుండా ఒక చిన్న గడ్డలాగా రావాలన్నమాట మనకి. సో ఇది ఇంకా మెత్తగానే ఉంది, ఇంకా కాసేపు ఉడికిద్దాం. ఈ పాకం రెడీ అవుతుంది కదా, ఇంకొక 2-3 నిమిషాల్లో ఈ పాకం రెడీ అయిపోతుంది. ఈ లోపు మనం నువ్వులు అనేవి ఇందులో వేసుకుందాము. నువ్వులు ఏంటంటే చాలా మంది డైరెక్ట్ గా అరిసెలు చేసేటప్పుడు అద్దుకుంటారు, కానీ నేను ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్న టిప్ ఏంటంటే మనం ఇట్లా పాకం ఉడుకుతున్నప్పుడు స్టవ్ కట్టేసే ముందు ఈ నువ్వులు అందులో వేసుకుంటే బాగుంటుందని చెప్పారు. ఆవిడ కూడా ఏంటంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్ళలో ఈ నువ్వులు అనేవి వేశారనమాట. అలా వేయటం వల్ల ఏంటంటే మనకి నువ్వుల్లో ఏదన్నా డస్ట్ ఉంటే కనుక ఆ డస్ట్ రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఆంటీ చెప్పేవాళ్ళు అనమాట. నేను ఇప్పుడు ఇట్లాగే సేమ్ ఒక గిన్నెలో కొంచెం నువ్వులు వేసుకున్నాను. నువ్వులు మన ఇష్టం అండి, కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. అందులో కొంచెం వాటర్ వేసుకొని మనం ఇట్లా చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇసుక కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే అడుక్కి వెళ్ళిపోతుంది. మనకి చక్కగా నువ్వులు అనేవి పైకి తేలుతా ఉంటాయి అన్నమాట. ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులో కావాలనుకుంటే మనం నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, డాల్డా కూడా వేసుకోవచ్చు అండి. కానీ హెల్త్కి మంచిది కాదని చెప్పేసి మేమైతే డాల్డా యూస్ చెయ్యం. సో నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. ఈ పాకం రెడీ అయిపోతే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ మనం ఇవి కలిపేసుకోవటమే. చూద్దామా ఇంకొకసారి పాకం. చూడండి, ఇలా వేసాను కదా, బాగా వేడివేడిగా ఉంటుందండి, జాగ్రత్తగా పట్టుకోండి. ఇంకొక 2 నిమిషాలు ఉంటే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనకి ఇట్లా గడ్డలాగా వచ్చింది కదా. ఈ గడ్డ మనకి రెడీ అయింది అని అర్థం ఏంటంటే ఇట్లా కొడితే కనుక ఠంగ్ అని సౌండ్ రావాలండి. ఇంత సౌండ్, ఇంకా సౌండ్ రావాలి. సో ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు చక్కగా ఉడికిద్దాము. చూడండి, ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుందాము. చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇందాకటికంటే కూడా చాలా గట్టిగా మనకి తీస్తుంటే కూడా రావట్లేదు కదా. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా చేసుకొని ఒక్కసారి ప్లేట్ కేసి కొట్టుకున్నాం అనుకోండి, చూసారా ఠంగ్ అని సౌండ్ వచ్చింది. ఆ విధంగా సౌండ్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఈ నువ్వులు వేసేసుకోవాలండి.
అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి మన ఇష్టం, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇది అయిపోగానే వెంటనే మనం ఇందులోకి బియ్యం పిండి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. జల్దీ జల్దీ ఫాస్ట్ ఫాస్ట్ ఇద్దాం. ఇట్లాగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. జల్దీ జల్దీ దాల్నా. చూసారు కదా, ఈ విధంగా చక్కగా వేసి తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కష్టమైన పనేనండి, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అయితే ఉండాలి. ఒకళ్ళు తిప్పుకుంటుంటే ఒకళ్ళు పిండి వేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ వేసినా కూడా పిండి బాగోదు. చూసుకోండి, ఇట్లా అన్నప్పుడు కొంచెం ఇది ఇట్లా వేలాడుతుంది కదా, అట్లా వేలాడుతూ ఉండాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం బిగుసుకుంటుంది పిండి. చూసారు కదండి, ఇది చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. వేస్తే పిండి అనేది చక్కగా బాగుంటుంది. ఇట్లాగా నెయ్యి వేసుకున్నాం కదా, ఈ నెయ్యి ఉండటం వల్ల మనకు పిండి అనేది చక్కగా ఆరిపోకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం కొంచెం ఇట్లాగా చక్కగా చిన్న ఉండల్లాగా చేసుకొని ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అరిసెలు చేసుకోవచ్చు. దీనికి కావాలనుకుంటే మనం పైన నువ్వులు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నేను ఇది 2 కేజీలకు పట్టాను కదండి. పిండి ఎప్పుడైనా సరే 2 కేజీలు అరిసెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా నానబెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లాన్ని బట్టి ఎక్కువ పట్టచ్చు, తక్కువ పట్టచ్చు. నేను 2.5 కిలోలు పట్టించాను. కరెక్ట్గా 2 కిలోలకి కిలో బెల్లం సరిపోయింది. నాకు ఒక హాఫ్ కేజీ పిండి మిగిలింది. సో ఇది పక్కన పెట్టేసుకుందాం, మనం దేనికైనా వాడుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ అరిసెల్ని మనం చక్కగా రెడీ చేసుకుందాం. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుందాం. చూసారు కదండి, నూనె కాగిపోయింది కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, చూడండి ఇట్లాగా మనకి ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజులో ఇట్లాగా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. కావాలి అనుకుంటే ఇందులో ఒక్కసారి ఇట్లా డిప్ చేసుకున్నాం అనుకోండి, మనకి నువ్వులు చక్కగా బాగా కనిపిస్తాయి. ఇట్లాగా ఆయిల్ కవర్ మీద పెట్టుకొని ఇట్లాగా ప్రెస్ చేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఇట్లా చేసుకుంటే కనుక మనకి అరిసెలు చక్కగా ప్రిపేర్ అయిపోతాయి.
చక్కగా వేసుకొని రెండో పక్కకు కూడా తిప్పేసుకొని ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఆయిల్ బాగా పీలుస్తాయండి. మనం దీన్ని తీసుకున్న తర్వాత ప్రెస్ చేసుకుంటే కనుక ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. ఇవి చూడండి, ఇవి నేను ఆయిల్ నువ్వుల్లో డిప్ చేసిన అరిసె అనమాట. ఇది మనం ఫస్టే వేసుకున్నాం కదా ariselu, మనకు తేడా తెలిసిపోతుంది. మనం కావాలనుకుంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు నువ్వులు, లేకపోతే అవసరం లేదు. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ఇక్కడ ఒక బౌల్ పెట్టుకున్నాను కదా, ఆ బౌల్ మీద పెట్టుకొని ఇట్లాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. పాతకాలంలో అంటే వాళ్ళ దగ్గర సపరేట్గా ఒక చెక్క ఉంటుంది ఆయిల్ తీయటానికి. ఇప్పుడు మన దగ్గర అది లేదు కాబట్టి ఒక బౌల్ పెట్టుకొని అదే బౌల్ మూతతో చక్కగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే పోతుంది. అన్నీ ఇదే విధంగా చక్కగా రెండు పక్కల ఎర్రగా కాల్చేసుకొని ఒకసారి తీసుకొని ఇదే విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వరుసగా ఈ విధంగా వేసి వేయించేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, పలచగా చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. కొంచెం మందంగా చేసుకుంటే మనకు చక్కగా నార్మల్గా ariselu ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో అయితే పిల్లలు బాగా క్రిస్పీగా తినడానికి ఇష్టపడతారండి. అందుకని చెప్పేసి నేను సగం పలచగా చేశాను, సగం కొంచెం మందంగా చేశాను. మనకి కావాలి అనుకుంటే నువ్వులు అందులో వేసాం కాబట్టి పైన రాసుకోకపోయినా పర్వాలేదు, లేదు లుక్ బాగుండాలి అనుకుంటే పైన ఒకసారి అట్లా అద్దుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, చక్కగా అన్నీ ఈ విధంగా వేయించేసుకోండి. ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమన్నా కొత్త రెసిపీస్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా, కొత్త కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలి అనుకున్నా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఎర్రగా కాలిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మన ట్రెడిషనల్ రెసిపీ అనమాట. ప్లీజ్ నాకు మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. నాకు నచ్చిన వంట నాకు నచ్చినట్టుగా చేశాను. నచ్చితే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదండి, మన ariselu రెడీ అయిపోయినాయి. ఇవి చూడండి ఎంత క్రంచీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మా పిల్లలు అయితే ఇట్లా తినడానికి ఇష్టపడతారు. ఇవి వచ్చేసి మనకి నార్మల్గా ariselu ఎలాగుంటాయో కొంచెం చూసారు కదా, అదిగోండి. మా వారికి అయితే ఇలాగ చేశాను, మా పిల్లల కోసం అయితే ఇలా చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.